ఓం నమ శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి. రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరం జూన్ నెల గురించి మనం తెలుసుకుందాం. రాశి ఫలితాల్లో mithuna rasi. mithuna rasi అంటే మృగశిర మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా ఆరుద్ర అలాగే పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు. ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకు mithuna rasi కిందకు వస్తారు. mithuna rasi అధిపతి బుధుడు, అలాగే దిస్వభావ రాశి. అదేవిధంగా ఈ యొక్క రాశి ఈ జన్మ గోచార ప్రకారం చూసినట్టయితే మనకి వ్యయంలో గురువు, అలాగే తొమ్మిదో ఇంట శని, అలాగే నాలుగో ఇంట కేతువు, పదో ఇంట రాహు. ఈ ప్రభావాల వల్ల మనకి mithuna rasi వారికి నెల ఎలా ఉండబోతుందని చూసినట్లయితే చిన్న చిన్న విషయాలకి ప్రలోభాలకి గురవుతారు. అలాగే కోపతాపాలు అధికమవుతాయి. ఇతరులతో జాగ్రత్తగా వ్యవహరించడం అనేది మంచిది, ఎందుకంటే నోరు అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా సమయానికి మీకు డబ్బు అనేది అందటం అనేది జరుగుతుంది. అలాగే వృత్తి వ్యాపారాలన్నీ కూడా లాభసాటిగా జరిగే అవకాశం ఉంటుంది. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు అనేది, అలాగే కొన్ని శుభకార్యాలన్నీ మీరు నిర్ణయించడం అనేది కూడా జరుగుతుంది. అదేవిధంగా దూర ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. అలాగే మీరు ఆస్తి వ్యవహారాల్లో కొన్ని చిన్న చిన్న చిక్కులు ఉంటాయి. అలాగే కోర్టు వ్యవహారాల్లో కొన్ని చిక్కుముళ్ళు వీడిపోయే అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబ బాంధవ్యాల మధ్య అనురాగం అనేది వెల్లివిరిసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా భార్యాభర్తల మధ్య కొన్ని అన్యోన్యత దాంపత్యం అంత బాగుంటుంది. కానీ కొంతమంది ఇబ్బందులతో కోర్టు సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి మటుకి కొంచెం క్రిటికల్ అనే చెప్పాలన్నమాట ఈ నెల. అదేవిధంగా మీరు ఇప్పుడున్న వివాదాలని ఇంకా ఎక్కువ చేసుకోకుండా వాటిని పరిష్కార మార్గంగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మీకు భాగ్యాత్తు చూసినట్టయితే శని యొక్క ప్రభావం వల్ల మీరు తైలాభిషేకం చేయించడం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు. వికలాంగులకు, అంధులకి, ముసలి వారికి వారికి మీరు వస్త్రదానం చేయటం వల్ల కూడా ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలను అధిగమించి శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అలాగే శివాలయంలో కూడా అభిషేకం చేయించడం వల్ల కూడా మంచి శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అలాగే బంధుమిత్రులతోనూ చక్కటి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా మీరు అనుకున్న దానికంటే కూడా ఉన్నతమైనటువంటి విద్యలు ఏదైతే అభ్యసించాలని మీ పిల్లల గురించి ఆలోచిస్తున్నారో వారికి ఒక వారి యొక్క ఆశ కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. ఒక ప్రణాళిక అనేది సిద్ధపరచుకునే అవకాశం ఈ నెలలో కనిపిస్తుంది. శుభం భవతు మే సదాశివం. మహర్షి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే మీ కామెంట్స్ పెట్టండి. అలాగే మీకు ఏదైనా క్వశ్చన్ ఉన్నట్లయితే కూడా మీరు గవ్వల ప్రశ్నలో చాలామంది అడుగుతున్నారు. అలాగే చాలా చాలా ప్రశ్నలకి నేను సమాధానం చెప్దామని కొన్ని వీడియోస్ కూడా చేస్తున్నారు. అవి త్వరలో మీకు రిలీజ్ అవుతాయి. తప్పకుండా మహర్షి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఆ వీడియోలన్నీ కూడా మీరు కూడా చూ నేరుగా మీకు వస్తాయి. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.
చాముండేశ్వరీ నమో నమః మా పైన నీ దయను చూపించమ్మా. చాముండేశ్వరి నమో నమా, నీ కరుణ కాసింత కురిపించమ్మా. నీ కనుబొమల మధ్యే బ్రహ్మాండాలు దిగేను కుంకుమగా, నీ కనుల బలందే కల్పాలు కరిగేను కాటుకగా. తాంబూలమే వసంతాలయ్యి దిగంతాలెన్నో పండేనే.